ఎక్కడికి మహాన్? మహాన్, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? వేసుకో వేసుకో, అటు వేసుకో. బాయ్ బాయ్, జాగ్రత్తగా వెళ్ళు. డబ్బులున్నాయా? డబ్బులున్నాయా? ఉన్నాయా? ఎయ్యి చూపి. డబ్బులున్నాయా నీదా జేబులో డబ్బులు? ఏ ఊరు వెళ్తున్నావు? మీ నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా? మీ పెద్దమ్మ దగ్గరికి వెళ్తున్నావా? ఎవరెవరు వెళ్తున్నారు? మీ పప్ప వస్తుందా? వస్తుందా మీ పప్ప వస్తుందా చెప్పు. షూ వేయి మరి నీకు. షూ వేయి. షూ వేసుకోలేదేంటి అమ్మా? వేయి షూ వేయి. బ్యాగ్ లోపలికి తీసుకెళ్ళు. పోదాం, షూ వేసుకొని పోదాం. అగో బాల్ తెచ్చుకొని, బాల్ కూడా తెచ్చుకో. అగో షూ వేసుకో. ఎప్పుడు కొన్నావు నీ షూ? ఎక్కడికి, ఏ ఊరు వెళ్తున్నావు నువ్వు ఇప్పుడు? రామినూతలా? రామినూతలు వెళ్తున్నావా? దేని మీద? బస్సా? బస్ మీద వెళ్తున్నావా? సరే మరి షూ వేస్తారా? నేను వేస్తారా? ఎవరెవరు వెళ్తున్నారమ్మా? పప్పా వస్తుందా? పప్పా వస్తుందా? ఏ నీ షూకి లైటింగ్ భలే వస్తున్నాయి. లైటింగ్ వస్తుంది నీ షూకి. గుడ్ బాయ్ మహాన్. సరే బాయ్ మరి, వెళ్ళిరా. బాయ్ మహాన్.